ప్రజలందరూ కూడా నేను కోరేది ఒకటే, అర్హులు ఎంతమంది ఉన్నా ఇచ్చేదానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒకవేళ మీకు ఈ నిధులు ఇంకా మీ అకౌంట్లో జమ కాకపోతే, అంటే ఇంకా ప్రక్రియ జరుగుతుంది. ఈరోజు రేపు ఎల్లుండి కూడా డబ్బులు పడితే అకౌంట్లో నెక్స్ట్ వీక్ నుంచి అంటే మండే నుంచి వాళ్ళ అకౌంట్లో నిధులు జమ కాకపోతే జూన్ ఇరవై ఆరు వరకు సమయం ఇస్తున్నాం. మన మిత్ర ద్వారా అంటే వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదంటే జిఎస్డబ్ల్యూఎస్కి వెళ్ళి ఏకంగా ఏమైనా మా దగ్గర ఉన్న డేటాలో పొరపాట్లు ఏమైనా ఉంటే తెలియజేస్తే సరిదిద్దుకుని అర్హులుగా గుర్తించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇంతేకాకుండా మీరు ఒకసారి చూస్తే ఇప్పుడు క్లాస్ టూ నుంచి క్లాస్ టెన్ వరకు మీరు చూస్తే, అదేవిధంగా సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కూడా చూస్తే సుమారుగా ముప్పై లక్షల మంది బీసీ సోదరులకి తల్లికి వందనం వర్తించింది. పన్నెండు లక్షల మంది ఎస్టీ సోదరులకి, నాలుగు పాయింట్ రెండు ఆరు లక్షల ఎస్టీ సోదరులకి, సుమారుగా అరవై ఆరు వేల మంది మైనార్టీ సోదరులకి, ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఈబీసీ సోదరులకి తల్లికి వందనం అందిస్తాం జరిగింది. దాదాపు ఇప్పటికీ పద్దెనిమిది పాయింట్ ఐదు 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 లక్షల తల్లుల అకౌంట్లో వాళ్ళకి ఒకరే పిల్ల పాప బాబు ఒకరే ఉన్నారు కనుక వాళ్ళకి ఏకంగా పదమూడు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ఇచ్చింది. పద్నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది తల్లుల అకౌంట్లో ఏకంగా వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు కనుక వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం అందజేసింది. దాంట్లో సుమారుగా ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది పిల్లలు కవర్ అవుతాం జరిగింది. ఏకంగా మూడు పిల్లల కన్నా ఎక్కువ ఉన్న మూడు పిల్లలు ఉన్న తల్లులు సుమారుగా రెండు లక్షల పదివేల మంది ఉన్నారు. అంటే ఆరు పాయింట్ మూడు రెండు లక్షల మంది పిల్లలు అక్కడ ఉన్నారు. వాళ్ళకి ఏకంగా ముప్పై తొమ్మిది వేల రూపాయలు కూటమి ప్రభుత్వం అందజేస్తాం.